మేడం నమస్తే మేడం.
నమస్తే శ్యామ్, ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? యా సూపర్ మేడం, బాగున్నా మేడం.
యా
ఆ, దాదాపు ఒక పది వీడియోలు చూస్తే అందులో ఒక ఐదారు వీడియోలు మీ కనిపిస్తాయి. అవి what ever, అవి ఎలా అంటే ఒక ట్రెండ్ అయినా అవనివ్వండి, లేదంటే మీ సజెషన్స్, మీ న్యూట్రిషన్ టిప్స్ అయినా అవనివ్వండి, అట్లాగా ఖచ్చితంగా రీల్స్లో కానీ అట్లా ప్రతి చోట కూడా కనిపిస్తాయి. అంటే ఆ వెన్నెల గారు వెన్నెల గారు ఎక్కువ మీ వీడియోస్ అన్నీ కూడా ఎక్కువ పోస్ట్ అయ్యి ఎక్కువ కనిపించడం వల్ల ఏంటంటే అది మీకు ఎప్పుడైనా సరే కమర్షియల్గా మంచి ప్రాఫిట్ వచ్చిందని చెప్పని అనుకోవచ్చా దానివల్ల?
యాక్చువల్గా నేను ఎందులోనూ అంటే నా దగ్గరికి ఇప్పుడు నాది మంత్లీ ఫిఫ్టీన్ థౌజండ్, టూ మంత్స్కి ట్వంటీ ఫోర్ థౌజండ్.
ఉమ్.
ఇది పే చేయలేని వాళ్ళు ఏం చేయాలి అనే క్వశ్చన్స్ నన్ను ఎక్కువ డిఎమ్స్ వచ్చేసరికి నేను టిప్స్ స్టార్ట్ చేశాను. అంటే నేను చేసేది, నేను వర్క్, నా వర్క్ స్టైల్, నేను లైఫ్ స్టైల్ మీద వర్క్ చేస్తాను అండ్ హెల్త్ ఇష్యూస్ ని బట్టి డైట్ని ప్లాన్ చేస్తాను.
ఓహో. ఉమ్. ఓకే ఓకే
సో అవే టిప్స్ని నేను పోస్ట్ చేయటం జరిగింది.
ఉమ్.
ఓన్లీ టిప్సే చెప్పాను.
అదే మేడం.
నా దగ్గరకు వచ్చి జాయిన్ అవ్వగలిగిన వాళ్ళు జాయిన్ అవుతారు.
యా
జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఏం చేయాలి అంటే నా నా టిప్స్ విని తగ్గిన వాళ్ళవి కూడా దాదాపు ఒక నలభై యాభై మంది ఉన్నారు.
ఓకే
వాళ్ళ వీడియోలు కూడా నేను పోస్ట్ చేశాను.
ఓకే
సో టిప్స్ విని తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
అంటే అసలు మీడియా దగ్గరకు వచ్చి మేము టిప్స్తో తగ్గామని నాకు వీడియో ఇచ్చిన వాళ్ళు కొంతమంది ఇరవై ముప్పై మంది ఉంటే, ఇక నా టిప్స్ విని తగ్గిన వాళ్ళు కొన్ని వేల మంది ఉంటారు అని నేను నమ్ముతాను.
ఉంటే
సో I'm giving tips, అంటే నా హెల్త్ టిప్స్ నేను ఇస్తున్నాను.
ఎస్
ఎవరికైనా డైట్ చేయలేని వాళ్ళు, ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళని విజిట్ అవ్వమంటున్నాను. ఆ ప్రాబ్లమ్స్కి తగ్గట్టు డయాబెటీస్ ఉంటే మాకు we have internal, మాకు డైటీషియన్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు.
ఓ
బాగాలేకపోతే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. డైట్ విధంగా మేము చూసుకుంటూ ఉంటాం.
ఎస్ ఓకే
సో మా ఫాలోఅప్స్ అన్ని సేమ్ ఉంటాయి. ఆ సోషల్ మీడియాలో ట్రెండ్ ఎందుకు అయ్యాము అంటే నేను దానికి ఆన్సరు చెప్పలేను. నేను బిజినెస్ చేశానా అంటే నా టిప్స్ అన్ని వింటే అక్కడ బిజినెస్ ఉందా లేదా అనేది మీకు తెలుస్తుంది.
రైట్. అంటే ఇప్పుడు మీరు ఇస్తున్న టిప్స్ అనేవి ఆ, వాళ్ళు ఫాలో అవుతే వాటి రిజల్ట్ ఎలా ఉంటుంది ఏంటనేది, అంటే మీరు మీ దగ్గరికి వచ్చిన కన్సల్ట్ అయిన వాళ్ళకంటే ఆ, మీరు సెషన్స్లో ఫాలో అప్ చేస్తుంటారు, వాళ్ళ ఇంప్రూవ్మెంట్ ఎట్లా ఉందో చెక్ చేస్తుంటారు. మరి ఆ, మీ ఫాలోస్ అంటే మామూలుగా మిమ్మల్ని చూస్తూ మీ టిప్స్ని ఫాలో ఫాలో అవుతూ ఇక్కడికి రాకుండా ఉన్న వాళ్ళు ఎట్లా ఉంటుంది ఏంటనేది మీరు తెలుసుకోవడం ఎట్లా జరుగుతుంది?
అసలు నేనేమన్నా ఈ ట్యాబ్లెట్ వేసుకోండి ఇది తగ్గిద్ది, ఇది వాడండి ఇది తగ్గిద్ది అని చెప్పను కదా, మీ మాడిఫికేషన్స్ చెప్తాను.
ఉమ్. ఉమ్.
దానివల్ల హెల్త్ ఇష్యూస్ రావు అసలు.
ఉమ్. అంటే
టెన్ థర్టీకి నిద్రపోమంటాను, సిక్స్ థర్టీ కల్లా సెవెన్ కల్లా ఫుడ్ ఆపేయమంటాను. ఒకవేళ ఫ్యాటీ లివర్ ఉంటే ఇది వాడండి, యాపిల్ సైడర్ వెనిగర్, అది పడని వాళ్ళు ఇది వాడండి, ఇది పడని వాళ్ళు ఇది వాడండి. అంటే నేను అసలు చాలా చాలా ప్రాక్టికల్గా అన్ని డిఫరెన్సెస్ అన్ని చెప్తాను అనమాట.
ఓకే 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 ఎవరికి ఏ- ఏ టైప్ ఆఫ్ అంటే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఏది పడకపోతే దానికి రిలేటివ్.
పడని వాళ్ళే మీ మీ బాడీకి మీరే డాక్టర్ యాక్చువల్గా. ఇప్పుడు నేను ఈరోజు అరసందలు తిన్నా, అరసందలు ఏమన్నా ప్రాబ్లమా?
ఆహా! అవును.
మంచి ఫుడ్డే.
అవును.
నా గ్యాస్ వచ్చిద్ది. కొంతమందికి ఎలా వచ్చిద్ది? ఇంజెక్షన్ చేసుకునే లెవెల్లో వస్తుంది. అది డైట్ తప్పు కాదు, నీ బాడీ తప్పు.
ఓహో!
నీకు పడనప్పుడు అది ఎలిమినేట్ చేయాలి. అది గుడ్ ఫుడ్డా బ్యాడ్ ఫుడ్డా అనేది పక్కన పెట్టాలి.
ఓకే.
కొర్రలు కొంతమందికి పడవు, కొంతమందికి అసలు బీభత్సంగా కడుపు నొప్పి వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది పడదని మీరు చెప్పాలి. నేను కొర్రలు తినండి మంచిదని చెప్తాను, మీకు పడిందా నేను ఇది కూడా చెప్తాను.
హ్మ్. ఓకే.
బ్రౌన్ రైస్ పడుతుందా, రెడ్ రైస్ పడుతుందా, బ్లాక్ ఏది పడలేదనుకోండి, వైట్ రైసే ఇన్సులిన్ స్పైక్ అవ్వకుండా తినండి.
ఓకే.
ఇంత వివరంగా నా టిప్స్ ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమీ రావు కరెక్ట్ గా విన్నారంటే. అంటే ప్రాబ్లమ్స్ వచ్చేవి ఏమీ చెప్పం కదా. ఇప్పుడు నేను సౌత్ ఇండియన్ ఫుడ్ చెప్పా, మనం ఇంట్లో మన అమ్మ వండింది తిన్నాక నాకు ప్రాబ్లం వచ్చిందని అమ్మ మీద అయితే కేసేయలేం కదా.
హ్మ్.
అమ్మ చెప్పే
<laughs> రైటే మేడం. రైటే.
అంటే ఇప్పుడు నేను ఎంత నమ్ముతానంటే, నేను వంట చేస్తా, నా ఎమోషన్స్ కూడా దాంట్లో కలుపుతా.
అవ్వదైతే హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను వంట వండుతా, అదే అండి, నా మెస్ ఓపెన్ చేస్తే కూడా తప్పు అన్నట్లు మేము వేరే బిజినెస్లు చేయకూడదు.
మ మంచి రెస్టారెంట్ ఓపెన్ చేయకపోయారా పోనీ? <laughs> అదే.
ఓకే, ఆమె గుడ్ కుక్.
ఆ! Yeah! Yeah!
అసలు నా వంటలు బాగుంటాయి, వెజ్ వంటలు అయితే ఇంకా బాగుంటాయి.
Okay. Okay. Okay.
ఆమె నాన్ వెజిటేరియన్, నాకు నాన్ వెజ్ అంటే ఇష్టము.
హ్మ్.
కానీ ఒక థర్టీ ఫైవ్ నుంచి నాన్ వెజ్ తగ్గించాను. అంటే మన ఎమోషన్స్, మన థాట్స్, మన ఫీలింగ్స్ నేను నా కంట్రోల్లో పెట్టుకోవాలని యా అప్పుడప్పుడు తింటాను.
యాహ్! ఓకే.
బట్ వెజ్ ఫుడ్ తిన్నంత హ్యాపీనెస్ మైండ్కి, ప్లెజర్ అసలు ఏది రాదు.
హ్మ్. అవును. బాడీ కూడా చ కంట్రోల్‌గా ఉంటుంది.
బాగుంటది. అలానే నాన్ వెజ్ తినకూడదని ఏం కాదు, యా నాన్ వెజ్ తినాలి, తినండి.
హ్మ్. ప్రోటీన్
బి ట్వెల్వ్ ప్రోటీన్ దేంట్లో అయినా వస్తుంది, but B twelve is very important.
హ్మ్.
తినేవాళ్ళు తినండి, లేదా అట్లీస్ట్ ఎగ్స్ చాలా మంచివి, ఫిష్ చాలా మంచిది.
యెస్. యాహ్! యాహ్!
నేను ఈ రెండే చెప్తాను. చికెన్ తినద్దు అని కాదు, వెనీలా చికెన్ కూడా తింటది, మటన్ తింటది, అన్నీ తింటాను నేను.
Right madam. అంటే చాలా మంది అనుకుంటారు మేడం. అంటే మీ అంటే మీరున్న మీ అంటే మీ అందాన్ని సీక్రెట్‌గా మీరేంటంటే మీరు చెప్తున్న టిప్స్ అన్నీ కూడా అంటే దాదాపు చాలా టిప్స్ చెప్తా ఉంటారు మీరు. అవన్నీ కూడా వె వెన్నెల గారు ఫాలో చేస్తారా? లేదంటే టిప్స్ వరకు చెప్పేసేసి ఆవిడ మామూలుగా నార్మల్‌గా ఆవిడ రెగ్యులర్ ఫుడ్ అనేది డైట్ అనేది వాళ్ళు మెయింటైన్ చేస్తారా అని ఉంటది. క్వెషన్స్ మిమ్మల్ని చాలా మంది అడిగి అంటే కామెంట్స్ వాటిలో వస్తా ఉంటాయి.
అడుగుతారు.
మీరు ఫాలో అవుతున్నారా అని చెప్పన్నట్టుగా అడుగుతూ ఉంటారు. దానికి మీరేమంటారు?
యా డెఫినెట్గా ఫాలో అవుతాను. ఇప్పుడైతే నేను వెయిట్ లాస్లో లేను కాబట్టి సో నేను హెల్దీగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ తింటాను.
ఓహ్! ఆహా! అన్నీ తినొచ్చా? హ్మ్.
అండ్ మిగతా త్రీ డేస్ టూ డేస్ నాకు ఇష్టం వచ్చింది తింటాను. అంటే బిర్యానీ తినాలి, నాకు బిర్యానీ లవర్. నేను మామూలప్పుడు కూడా బిర్యానీ తింటాను.
ఆహా!
బిర్యానీ తిన్నా హెల్దీగా ఎలా తినాలి అనేది నా కాన్సెప్ట్. ఇవి తినకూడదు, ఇది తినాలి.
ఓకే. ఆల్టర్‌నేట్ చూపిస్తున్నారు ఏదైనా సరే.
అంతే. ఇప్పుడు నా క్యాలరీస్ ట్వెల్వ్ హండ్రెడ్ అండి, నా మెయింటెనెన్స్ క్యాలరీస్ ట్వెల్వ్ హండ్రెడ్. నేను ట్వెల్వ్ హండ్రెడ్ లిమిట్ లో నేను ఏదైనా తింటాను.
మ్మ్.
ఆ త్రీ డేస్ ఐస్ క్రీమ్స్ తింటాను, స్వీట్స్ తింటాను. ఇప్పుడు నాకు స్కిన్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి స్వీట్స్ కట్ చేస్తాను, అది నా Personal choice.
Okay. Okay
Okay, sweets తినాలి అన్నంత క్రేవింగ్స్ లేవు.
Cravings ఏమన్నా?
బిర్యానీ తినాలని అయితే క్రేవింగ్స్ ఉన్నాయి, బట్ బిర్యానీ స్వీట్ రెండు ఒకటే.
ఓకే సేమ్ ఇంపాక్ట్ ఉంటుంది.
సేమ్ ఇంపాక్ట్ ఉంటది. ఇంత స్వీట్ తినే క్యాలరీస్ ఇంత బిర్యానీ తింటే వస్తది.
ఓకే
సో నాకు ఇంత తింటం ఇష్టం ఇంత స్వీట్ కన్నా. So that is the difference.
Okay madam.
Ice creams కూడా అంతే, అంటే నేను తినాలంటే తింటాను.
యా, డెఫినెట్గా. అంటే మీరు వీడియో స్టార్ట్ చేసేటప్పుడు ప్రతిసారి కూడా, అంటే చాలా వీడియోస్లో మీరు ఏమంటారంటే, మీరున్న వంటింటి నుంచే మీ ఆరోగ్యాన్ని మీరు సెట్ చేసుకోవచ్చు, బాగు చేసుకోవచ్చు, మీ మిమ్మల్ని మీరు మంచిగా ఆరోగ్యంగా తయారు చేసుకోవచ్చు, మీ కిచెన్ నుంచే ఉంటుంది ఏదైనా అని చెప్పాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.